హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే నడుము చెస్ట్ సమానంగా ఉండే బ్లౌజ్ కటింగ్ అనమాట. చూడండి, రెండు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఓపెన్స్ అనేది అటువైపు ఉంది, జాయింటింగ్ నా వైపు ఉంది. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం వేసేసుకుంటున్నాను. ప్రతి బ్లౌజ్ కటింగ్ అయినా అనుకోవచ్చు మీరు, కానీ ప్రతి దాంట్లో మార్పులు చూడండి. మీకు బయట వాళ్ళ బట్టలు స్టిచ్ చేయాలంటే ఎలా స్టిచ్ చేయాలి, ఏ సైజ్ వస్తే ఎలా కట్ చేయాలని చూడండి. ఇప్పుడు చూడండి, టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రా. చూడండి, ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు టైట్ కుట్లో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా, బ్యాక్ డాట్ కోసము 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఇలా పట్టేసుకొని చూడండి అని చెప్తూ ఉంటారు. అస్సలు చూడకండి అలా, ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రంట్ కిందికి అయిపోయి బ్యాక్ ఫ్రంట్కి లాగుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇలా బ్యాక్ పార్ట్ ఒక్కటి తీసుకొని బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఇలా టైట్గా పట్టేసుకొని వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసి లైన్ వేసేయండి. ఇదేంటంటే మన బ్లౌజ్ యొక్క హైట్. బ్లౌజ్ హైట్ అనేది మనిషికి తగ్గట్టుగా లేకపోతే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదన్నమాట. కాబట్టి కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ సైడ్ వైపున కూడా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు కొంచెం లాగినట్టు చూడండి, మరి ఎలాగుందో అలాగే కాకుండా కొంచెం లాగినట్టు చూస్తే మనకు ఖర్చు కూడా వచ్చేస్తుంది అనమాట దీంట్లోనే. చూడండి, నాకు వచ్చేసి ఇక్కడ 8 ఇంచులే ఉందండి. ఇంకా అదే 8 ఇంచులు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. చూడండి, అంటే మనకు 32 ఇంచుల చెస్ట్ ఉంది. నడుము కూడా 32 ఇంచుల కొంచెం తక్కువగా ఉంది. అంటే మనకు చుట్టు కొలత మీద ఒక 1 ఇంచ్ తక్కువగా ఉంటుంది అంతే. అంటే 32 ఇంచుల చెస్ట్ ఉంది, 31 ఇంచుల నడుము ఉంది. ఇలా ఉంటుందా అంటే ఉంటుందండి. ఒక్కొక్కరి బాడీ తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది. మనం బ్లౌజ్లో మెజర్మెంట్స్ తీసుకొని కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు చెస్ట్ దగ్గరకు ఒక లైన్ వేసేసాను కదా. ఇక్కడ ఏం చెప్తారంటే 31 ఇంచ్ వచ్చింది అనుకోండి, ఇంకా 1 ఇంచ్ ప్లస్ చేసుకోవచ్చు అని చెప్తారు. కానీ సైడ్ కుట్లు వేసేటప్పుడు ఖచ్చితంగా టైట్గానే వేయాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ మార్కింగ్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి చూడండి, కింద ఖర్చు వదిలేసాం కదా, ఆ ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చింది, వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి, ఎందుకంటే మనం స్టిచ్ వేసేసరికి దిగుతుంది కిందకి, అందుకని. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న సైజ్, పెద్ద సైజ్ కాదు, చిన్న సైజ్ కదా. నెక్ లూజ్ అనేది 2 ఇంచులు సరిపోతుంది అనమాట. నేను రెండు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను కాబట్టి సెట్ చేసుకుంటున్నాను ఇక్కడ నీట్గా. షోల్డర్ దగ్గర 2 ఇంచులు పెట్టేసుకోండి నెక్ లూజ్కి, కింద వచ్చేసి 2.5 ఇంచులు. అంటే మనిషి బ్లౌజ్ వేసుకునే డీప్ని బట్టి ఉంటుంది, మనం సైజ్ బ్లౌజ్లో చూసుకోవాల్సి ఉంటుంది. ఇది కొంచెం నెక్ రౌండ్గా డీప్గా ఉంటే ఇక్కడ 2.5 పెట్టండి, లేదు నార్మల్గానే ఉందంటే 2 పెట్టేసేయండి. చూడండి, ఇలా ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోండి, మంచి నెక్ రౌండ్ అయితే వచ్చేస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూస్తున్నారు కదా, షోల్డర్ ఉన్నదానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రా కుట్టేటందుకు మాత్రం. చంకదింపు సైజ్ ప్రకారం వేసేసి మళ్ళీ మనం చెక్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఆమ్ రౌండ్. చూడండి, వచ్చిన దానికంటే ఇంకొంచెం పైకి ఇక్కడ, ఎందుకంటే ఎక్కడైనా ఖర్చు అనేది చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చంక మార్కింగ్ వేసేసాం కదా, ఈ బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ ఈ మూల నుంచి 1.25 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని నెక్ రౌండ్ అయితే సారీ చంక డౌన్ అయితే తిప్పేసుకోవాలన్నమాట. చెప్తూ చెప్తూ మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, మీరు చూసి చూడనట్టు ఉండాలి కొన్ని విషయాలలో. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు, టైట్ కుట్టు వరకు ఎంత ఉంది, 7 మీద 2 గీతలు ఉంది. మరి నాకు సరిపోతుందా అనేది ఇక్కడ పైన పావించి కుట్టు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా టేప్ పెట్టి చెక్ చేసుకుంటే వస్తుందా లేదా అని చూడండి. నాకు కరెక్ట్గా వచ్చిందండి. మీకు క్రాస్గా ఉండడం వల్ల 7.5 కనిపిస్తుంది, కానీ 7 మీద 2 గీతలకే ఎండ్ అయిందనమాట. అక్కడ ఒక 2 గీతలు ఎక్స్ట్రాగా ఉన్నా ఏం పర్వాలేదు, ఒక 2 గీతలు తక్కువగా ఉన్నా కూడా ఏం పర్వాలేదు అనమాట. బ్లౌజ్ ఏమీ పాడైపోదు. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ లేదంటే టేప్ ఇలా పెట్టేసుకొని మిడిల్లోకి ఇలా ఈ డాట్ వచ్చేసి 1 ఇంచ్ వెడల్పుతో సన్నగా పొడుగ్గా పైకి వేసుకుంటూ వెళ్ళాలి. స్టార్టింగ్లో 1 ఇంచు, చివరికి వచ్చేసరికి సన్నగా ఉండాలి. ఇప్పుడు నేను మార్కింగ్ వేసిన విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వ్యూస్ బాగా వస్తున్నాయి, కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్కి గ్రోత్ ఉంటుందన్నమాట. సబ్స్క్రైబర్స్ లేకుండా వ్యూస్ వచ్చినా కూడా పెద్దగా లాభం ఏం లేదు. చూడండి, ఇప్పుడు నడుము దగ్గర క్రాస్గా చిన్నపాటి ముక్క తీసేసి ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చంక దగ్గర కరెక్ట్గా కట్ చేయలేదు కదా, తీసేస్తున్నాను అనమాట. మనం కటింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఈ విధంగా టక్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ. అయిపోయింది మనకు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదే క్లాత్ని ఎక్కడ డిస్టర్బ్ చేయను, ఇంకా నేను ఫ్రంట్ తీసేస్తాను, తర్వాత హ్యాండ్స్ తీస్తాను. బ్యాక్ లేదా హ్యాండ్స్ తీయాలని చెప్తూ ఉంటాను కదా, ఫస్ట్ బ్యాక్ తీసేస్తాను, ఇప్పుడు ఫ్రంట్ తీసేస్తాను. సైజ్ వచ్చేసి చిన్న సైజే, మనకు లైనింగ్ వచ్చేసి 1 మీటర్ ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఓపెన్స్ అటువైపే ఉంది, జాయింటింగ్ నా వైపునే ఉందన్నమాట. ఇంకా బ్లౌజు నేను వేసుకున్న పీసు. ఇప్పుడు వచ్చేసి ఆ ఓపెన్స్ వైపున చంకొచ్చేటట్టు వేసుకొని ఇక్కడ నెక్ దగ్గర ఈ విధంగా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇప్పుడు నేను క్లాత్ ఎలా క్రాస్గా వేసానో అలా వేస్తే ఇది క్రాస్ కటింగ్ అనమాట, మంచి క్రాస్ వస్తుంది బ్లౌజ్కి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ వేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, చంక దగ్గర మార్కింగ్ పడిపోయింది కదా బాక్స్ షేప్, ఈ బాక్స్ షేప్ అలాగే మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేయాలన్నమాట. ఈ మిడిల్లో ఇక్కడ ఈ బాక్స్ లోపలే రావాలి, మరి ఎక్కువగా తీయకూడదు, అలానే తక్కువగా తీయకూడదు. ఇది ఫ్రంట్లో చంక దగ్గర లోత్ అనమాట. ఈ లోతు తీయడం వల్ల ఫ్రంట్లో ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్లో మెయిన్గా చూసుకోవాల్సింది ఫ్రంట్ హైట్. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మనం మెయిన్ డాట్ వేస్తాం కదా ఫ్రంట్లో, అక్కడికి ఆ ఖర్చుతో కలిపి 13 ఇంచులు వచ్చింది. మార్కింగ్ పెట్టేసుకున్నాను ఇక్కడ. అక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుందాము. ఈ లైన్ వేయడం వల్ల క్రాస్ షేప్ అనేది కరెక్ట్గా ఇవ్వచ్చు అనమాట మనము. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ కుట్ల వైపు క్లాత్ చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకా వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా నీట్గా సెట్ చేసుకుని టేప్తో అయినా చూసుకోవచ్చు, లేదంటే కుట్టుకు పైన పావించి వదిలేసుకొని ఈ విధంగా నేను సెట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఇలా సెట్ చేసుకోండి నీట్గా. ఈ విధంగా సెట్ చేసుకొని ఇప్పుడు ఎంత ఉందో అంతే కాకుండా కొంచెం బయటికి మార్కింగ్ వేయండి, ఎందుకంటే కుడతాం కదా, కుట్టినప్పుడు ఎక్కువైపోతుంది మళ్ళీ. చూడండి, పైన కుట్టు క్లాత్ వదిలేసుకొని ఈ విధంగా నీట్గా సెట్ చేసి ఎంత ఉందో అంత కొంచెం బయట వైపుకి మార్కింగ్ వేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు ఇక్కడ నుంచి ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడికి, ఇక మూడో హుక్స్ ఇక్కడికి ఉంది, నాలుగో హుక్స్ ఇక్కడికి ఉంది అనమాట. ఈ గ్యాప్ అంతా మనకు ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట, డాట్కి ఖర్చుకి. ఈ విధంగా షేప్ ఇవ్వండి. ఇక్కడ షేప్ ఇచ్చే దగ్గర చాలామంది చేసే మిస్టేక్ చూడండి, ఎలా ఇస్తారంటే ఇలా స్ట్రేట్గా కట్ చేస్తారనమాట. ఇప్పుడు నేను వేసినట్టుగా అలా కట్ చేయడం వల్ల ఫ్రంట్లో పట్టేసినట్టుగా వస్తుందన్నమాట. అలా కట్ చేయకూడదు, కొంచెం రౌండ్ తిరిగినట్టుగా మనం క్రాస్ బెల్ట్ ఎలా షేప్ కట్ చేస్తామో అలా షేప్ ఇస్తూ కట్ చేయడం వల్ల ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలాంటి లైన్ వేసి మాత్రం కట్ చేయకండి. అది చెస్ట్ తక్కువగా ఉన్న వారికి సెట్ అవుతుంది, చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి మాత్రం ఇది సరిపోదన్నమాట. ఈ గ్యాప్ అనేది సరిపోకుండా అయిపోయి బ్లౌజ్ అంతా పైకి వచ్చినట్టు అయ్యి టైట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ కొంచెం రౌండ్ తిరిగినట్టుగానే కట్ చేసుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించాలి. ఇప్పుడు డాట్స్ చూడండి, 2.5 ఇంచులకు డాట్ పాయింట్, డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. బ్లౌజ్ హైట్ని బట్టి డాట్ వేస్తానన్నమాట నేను, అంటే పొడవు, డాట్ పొడవు. ఉక్స్ పట్టికి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తాం కదా, ఎట్లాగా అలాగే వచ్చేస్తుంది. చూడండి, డాట్కు డాట్కు గ్యాప్ మాత్రం సేమ్ మెయింటైన్ చేయాలి. మీరు దగ్గరగా వేస్తారా దూరంగా వేస్తారా అని మీ సైజ్ ప్రకారం అది. మీరు ఎక్కువ బ్రాడ్ కావాలంటే కొంచెం దగ్గరగా వేయాలి, వద్దు మాకు కొంచెం అరిగిపోయినట్టుగా ఉండాలంటే కొంచెం దూరంగా వేయాల్సి ఉంటుంది. ఎలా వేసినా డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. సైడ్ వైపున కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను ఈ బ్లౌజ్కి, ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ ఎక్కువగా రాకుండా ఉండేందుకు.
ఈ విధంగా నీట్గా కట్ చేసేయండి. మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారండి, కానీ నేను కష్టపడి నాకు డే టైంలో అస్సలు కుదరదనమాట. ఏంటంటే నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కుట్టే అమ్మాయికి కట్ చేసి ఇవ్వాలి. అయినా ట్రైపాడ్ పెట్టుకొని లేస్తూ కూర్చుంటూ కట్ చేసి కుట్టి వీడియో పెడితే 100 వ్యూస్ కూడా దాటవండి. మీరు స్టిచ్చింగ్ వీడియోలు కావాలనే ప్రతి ఒక్కరు ఒక 10 మంది కామెంట్ చేయండి, ఖచ్చితంగా స్టిచ్చింగ్లో ఎలాంటి హెచ్చు తగ్గు లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా తీయడానికి ప్రయత్నిస్తానన్నమాట. నాకు ఈ నేర్చుకునే బ్యాచ్ ఇది ఒకటి అయిపోయిందంటే కొంచెం ఫ్రీ అవుతాను. వీళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే టైం సెట్ అవ్వట్లేదు.
నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా మనము ఒక సైడ్ బ్యాక్ పార్ట్ తీసాం, ఇంకొక సైడ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నాను కదా చూడండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మీరు హెమ్మింగ్కి పెట్టాలనుకుంటే 1.25 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది డబల్ ఫోల్డింగ్కి. ఇంకా ఇది వచ్చేసి నాకు ఒకటి పైపింగ్ ఉంది, ఒకటి లోడింగ్ ఉందన్నమాట. అందుకని నేను హాఫ్ ఇంచ్ మాత్రమే కుట్లకు పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ హైట్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్, ఇంకా హ్యాండ్ అయితే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా సైజ్ బ్లౌజ్ హైట్ హ్యాండ్ పెట్టేసుకొని టైట్ కుట్ల దగ్గరికి చేతి పొడవు వరకు వచ్చిన దానికంటే ఒక పావించు పైకి చంక టైట్ కుట్టు ఉంటుంది కదా, చంక దింపు చంక టైట్ కుట్టు ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ ఇవ్వండి. ఇలా అయిపోయింది. ఇంకా మనకు చంక టైట్ కుట్టు ఎంత ఉంది, 7 మీద 2 గీతలు సరిపోతుందండి. డౌన్ వచ్చేసి 3 ఇంచులు ఉంది, ఈ సైజ్కి సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి ఏ విధంగా మార్కింగ్ వేసాను అదేవిధంగా. ఇక్కడ వచ్చేసి టైట్ కుట్ల దగ్గర ఖచ్చితంగా ఇలా టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ ఓపెన్ చేసుకొని చూడండి షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ అంత వదిలేసుకొని ఈ చంకకు టైట్ కుట్టుకు మధ్య ఇలా మడిచేసి రప్పిస్తే చిన్న లైన్ పడుతుంది. అక్కడ 3/4 ఇంచు లోతు ఉండేటట్టు చూసుకొని స్టార్టింగ్లో సన్నగా, మిడిల్లో ఎక్కువగా, మళ్ళీ ఎడ్జ్కి వచ్చేసరికి సన్నగా. కానీ 3/4 ఇంచు అందరికీ పట్టదండి, 3/4 ఇంచు 3/4 ఇంచు అని చెప్తుంటాము. చిన్న సైజెస్కి హాఫ్ ఇంచ్ సరిపోతుంది, కొంచెం పెద్ద సైజెస్కి 3/4 ఇంచు తీస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వచ్చేసి పొడవు ఎంత తీసుకోవాలి అంటే అడ్డంగా మనకి ఎంత అవసరం అవుతుంది అనేది సింపుల్గా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని పొడవు మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎలా వేసుకోవాలనేది. ఈ విధంగా ఇంత హైట్ అయితే మనకు సరిపోతుంది అనమాట, వెడల్పు అనేది అంత అయితే సరిపోతుంది. ఇప్పుడు మరి క్రాస్ బెల్ట్ ఉక్సు సైడ్ ఎంత తీసుకోవాలి, సైడ్ కుట్ల వైపు ఎంత తీసుకోవాలని డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకి ఉక్సు సైడ్ ఎంత పడుతుంది, కాజా సైడ్ ఎంత పడుతుంది అనేది చూసుకోవాలి. అలాగే కొంతమంది బ్లౌజెస్ ఎలా ఉంటాయంటే సైడ్ వైపు కరెక్ట్గానే ఉంటుంది, ఉక్సు సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కొంచెం పైకి ఉంటుంది, అలా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది. ఒకసారి చూసుకోవాలన్నమాట, మనకి ఎక్కువగా వెడల్పు వస్తే అంత పెట్టకూడదు. ఇక్కడ చూడండి నాకు 4 ఇంచులు వచ్చింది, కానీ నాకు కుట్టిన తర్వాత 3.5 ఇంచులు వస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఇక మీకు సైజ్ బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది చూస్తున్నారు కదా కొంచెం పైకి ఉంది. ఇలా ఎందుకు ఉంటుందంటే కొంచెం ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇలా కూడా ఇలా ఉన్న బ్లౌజెస్కి మనకి ఇక్కడ ఇప్పుడు నేను చెక్ చేసుకొని 4 ఇంచులు వచ్చింది కదా, ఖర్చు 1 ఇంచు కలుపుకొని 5 ఇంచుల క్రాస్ బెల్ట్ పెడతానంటే సెట్ అవ్వదు. కాబట్టి చూడండి ఇక్కడ 4 ఇంచులు వచ్చింది, సైడ్ వైపున 2 ఇంచులు వచ్చింది. నేను ఎలా పెడుతున్నానో చూడండి, ఇక్కడ నేను 4 ఇంచులే తీసుకుంటున్నాను.
చూడండి, 4.5 తీసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకు కుట్టేసరికి 3.5 అవుతుంది. సైడ్ వైపున 3 ఇంచులు తీసుకుంటున్నాను, కుట్టేసరికి 2 అవుతుంది అనమాట. అంటే వచ్చినంత కాకుండా 3.5 వస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ కంటే ఫ్రంట్ పైకి ఉంది కాబట్టి. ఇలా ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నాకు ఇంకో క్రాస్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. ఇంకా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకుంటానండి ఇవన్నీ. వీడియో నచ్చిందా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇంకొక క్రాస్ బెల్ట్ వస్తుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది వచ్చేసి నెక్ పట్టికి వచ్చేస్తుంది. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టికి వస్తుంది. ఇది వచ్చేసి సైడ్ వైపున కూర ఉంటుంది కదా, అది కట్ చేసుకుంటే నడుము పట్టికి వచ్చేస్తుంది అనమాట. సన్నగా ఉన్న వాళ్ళకి క్లాత్ పర్ఫెక్ట్గా సరిపోతుంది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి వెళ్ళండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి, మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వాయిస్ ఇవ్వడానికి కూడా టైం లేదనమాట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇస్తూ ఉన్నాను. ఈ మధ్యలో కొంచెం వీడియోస్ కొద్దిగా అంటే కొద్దిగా గ్రోత్ అయితే ఉంది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you.